హాయ్ ఆల్, దూరపు కొండలు నునుపని ఊరికే అనలేదు పెద్దలు, ఎందుకంటే అది నా విషయంలో కూడా నిజమైంది. కుంకుడుకాయల కోసం నేను పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో అయితే వెతికాను. మా ఇంటి దగ్గరలోనే చిన్న కిరాణా స్టోర్లో దొరికాయి అన్నమాట. అంతకుముందు చాలా స్టోర్స్లో వెతికాను, నాకు దొరకలేదు. కానీ ఎప్పుడూ అక్కడ ఉంటాయని చెప్పి అన్నారు. అక్కడికి వెళ్తేను చాలా రోజుల నుంచి కుంకుడుకాయల కోసం ట్రై చేస్తున్నాను. ఎప్పుడు విజయవాడ వెళ్ళినా తెచ్చుకుందామని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదు. శ్రీతాకి కుంకుడుకాయలతో తలస్నానం చేయిద్దామని చెప్పి కుంకుడుకాయలు తీసుకొచ్చాను. చిన్నప్పుడైతే అమ్మ మాకు ఇలా కాచేదనమాట. కుంకుడుకాయలన్నీ కొట్టి గింజలు తీసేసి దానిలో మందారాకులు, మందార పూలు, బియ్యము ఇవన్నీ వేసి బాగా కాచేది. కొంచెం వాటర్ తగ్గిన తర్వాత వాటిని తీసి చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేది. వాటినే మాకు తలస్నానానికి వాడేది. అలా నేను అమ్మ చేసినట్టుగా ఇక్కడ నేను ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి ఎక్స్ట్రా వేశాను. కలబంద అయితే లేదు, ఉంటే కలబంద కూడా వేసుకోవచ్చు. అలా ఇన్స్టెంట్గా కుంకుడుకాయలతో షాంపూ అయితే రెడీ చేశాను. మనం ఏంటంటే ఒకసారి మనం ఇలా కొన్ని ఎక్కువే కాచుకుంటే మన ఫ్యామిలీ మొత్తానికి ఒకసారికి వచ్చేస్తుంది. ఇది ఒక 2-3 డేస్ అలా స్టోర్ ఉంటుంది. నేనైతే ఇక్కడ మాకు సరిపడా కుంకుడుకాయలను అయితే చేసి ఇలా బాగా దాన్ని పిసికేసాను అనమాట. తర్వాత దీన్ని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేశాను. ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం కుంకుడుకాయలతో ఇలా చేసుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్, బియ్యము ఇవన్నీ వేస్తే ఏంటంటే మనకి కండిషనర్తో పని లేకుండా మనకి హెయిర్ అనేది సిల్కీగా వస్తుంది. ఇప్పుడంటే షాంపూలు వచ్చాయి, కానీ అప్పట్లో కుంకుడుకాయలతోనే తలస్నానం అయితే చేసేవాళ్ళు. ఒక్కసారికే మనకి ఏది రిజల్ట్ రాదు, మనం ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉండాలి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి. బాయ్ బాయ్ అందరికీ.